Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారండి. సో వారందరి కోసం ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మన ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న వికలాంగులకి నిజంగానే ఆరు వేల రూపాయలు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి సీతక్క గారు ఈ రోజున ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చారో ఆ అప్డేట్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే ఒక్కసారి మీరైతే చూడండి. దాంతోపాటు ఈ రోజు వీడియో అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున వస్తున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్నగా వీడియోని లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ప్రారంభించింది. ఇప్పుడు ఏదైతే ప్రజెంట్గా మనకైతే ఉందో ఆసరా పెన్షన్, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, దాంతోపాటు వికలాంగుల సోదరులకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే గతంలో కొన్నిసార్లు అయితే చెప్పారు. అదేవిధంగా వచ్చేసి మనకైతే ఈ నెల మార్చి ఏదైతే ఉందో ఈ నెల మార్చి నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అయినట్టు మనకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఈ నెల మనకి ఏదైతే మార్చి ఉందో మార్చికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారికైతే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అనేది మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ పదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు అందియడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రత్యేకంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఎన్నో హామీలు అయితే ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ హామీ కాబట్టి ముందుగా దీన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మనకైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఏదైతే మనకైతే ఓఎంబిఎస్ఎస్ ఉందో మనకి లోన్స్ ఏదైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ లోన్స్ వాటికి సంబంధించిన కూడా కొంతమంది అయితే అడుగుతున్నారండి, ఆ అప్డేట్ అయినా ఇవ్వండి. సో మనమైతే నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.